ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, మనందరికీ తెలిసినటువంటి మాటే. ఈ మాట ప్రభు ఎవరితో చెబుతూ ఉన్నాడు అంటే ఇరవై రెండో వచనంలో ఆ మాటను ప్రభు పలికినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు మాట్లాడుతున్నటువంటి మాటలు, ప్రభువా నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరికొంతమంది ఏమో నీ నామమున ప్రవచనాలను పలకలేదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నట్లుగా, మరికొంతమంది ఏమో ప్రభువా నీ నామం పేరట మేమందరం అద్భుతాలను చెయ్యలేదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే ప్రభువు ఈ మాట పలుకుతున్నది ఎవరితో అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలిసినటువంటి వారితోనే. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ప్రభువును ఆరాధిస్తూ ప్రభువు పేరట అనేకులను స్వస్థపరిచిన వారిని ఉద్దేశించి, ప్రభువు పేరట ప్రవచనాలను పలికినటువంటి వారిని ఉద్దేశించి, అంటే ప్రభువును నమ్మినటువంటి వారిని ఉద్దేశించి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో ప్రవేశింపరంట. మరి ఎవరు ప్రవేశిస్తారు అంటే దేవుని చిత్త ప్రకారము చేయువారు మాత్రమే ప్రవేశిస్తారంట. చూడండి ప్రియులారా, ఈ సందర్భంలో ప్రవచనాలను పలికినటువంటి వారిని ఉద్దేశించి, అద్భుతాలను చేసినటువంటి వారిని ఉద్దేశించి ప్రభు మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని చెబుతూ ఉన్నాడు. చూడండి, కారణం ఏంటిది అంటే వారికి దేవుని చిత్తమేమిటో తెలిసినప్పటికీ, దేవుడు వారిని ఎందుకోసం ఏర్పరచుకున్నాడో తెలిసినప్పటికీ, తండ్రి చిత్త ప్రకారము చేయకుండా వారి స్వలాభాన్ని ఆశించో లేదంటే దేవునికి విరోధమైనటువంటి పనులను చేసినటువంటి కారణాన్ని బట్టి దేవాది దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నా యొద్ద నుండి పొండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. కారణం ఏంటిది అంటే తండ్రి చిత్త ప్రకారము చేయనందుకే. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ధ్యానించినట్లయితే చిత్తము అనే పదము యాభై నాలుగు సార్లు ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోక ప్రార్థన నేర్పిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయన మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనంలో రాయబడి ఉంటది, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుతూ ఉన్నట్లు భూలోకమందును నెరవేర్చబడునుగాక అని మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా కీర్తనాకారుడైనటువంటి దావీదు భక్తుడు మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే, నా దేవా నీ చిత్తము చేయుట నాకు సంతోషము అని చెప్పినట్లుగా కీర్తనలు గ్రంథం నలభయో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకా మనం జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడినటువంటి మాట, నా తండ్రి చిత్త ప్రకారము చేయుటయే నాకు ఆహారము అని పలికినట్లుగా, అంతేకాకుండా నా తండ్రి చిత్త ప్రకారము చేయువారే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అని చెప్పేసి ప్రభువు ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఈ మాటలన్నింటిని బట్టి కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే తండ్రి చిత్త ప్రకారము చేయువారికే పరలోకంలో ప్రవేశం ఉంటుంది. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో రాయబడిన చూడండి, ఆ మాటను మనం ధ్యానించినట్లయితే, మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు అని రాయబడున్నది. మనం చేయాల్సినటువంటి పనిని అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మనము మనుషులను సంతోషపెట్టువారము కాకుండా, మనుషుల ఎదుట భక్తి గలవారముగా నటించకుండా మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే దేవుని చిత్తాన్ని మనస్ఫూర్తిగా జరిగించాలంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకోసం మనం జరిగించాలి అంటే మనస్ఫూర్తిగా తండ్రి చిత్త ప్రకారము చేస్తేనే లేదా జీవిస్తేనే మనకు పరలోకంలో ప్రవేశం ఉంటుంది, మనకు పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది. కాబట్టి మనందరము మనస్ఫూర్తిగా దేవుని చిత్తానికి విధేయులం కావాలి అని చెప్పేసి దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే మనము కొందరిని గమనించినట్లయితే వారు దేవుని చిత్తం ఏమిటో తెలుసుకున్నప్పటికీ తండ్రి చిత్త ప్రకారము జీవించకుండా ఆయన చిత్తానికి విరుద్ధంగా ప్రవర్తించేవారుగా ఉంటూ ఉంటారు. మనకు బైబిల్ గ్రంథంలో కూడా అలాంటి వారు కనిపిస్తూ ఉంటారు. చూడండి, ఉదాహరణకి రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం ధ్యానించినట్లయితే, అట్లయితే ఆయన చిత్తమును ఎదురించిన వాడెవడు అని రాయబడి ఉన్నది. అంటే ఈ వాక్యాన్ని బట్టి దేవుని చిత్తాన్ని ఎదిరించేవారు కూడా ఉన్నారు. మనస్ఫూర్తిగా తండ్రి చిత్త ప్రకారం జీవించాలి అని చెప్పేసి వాక్యము ద్వారా ప్రభు హెచ్చరిస్తూ ఉంటే, దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పటికీ దానికి లోబడకుండా దేవుని చిత్తాన్ని ఎదిరించేవారు కూడున్నారంట. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనస్ఫూర్తిగా దేవుని చిత్తానికి మనం లోబడేవారమా? లేదంటే దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పటికీ దానికి లోబడకుండా ఎదిరించే వారముగా, దేవుని మీదనే తిరగబడే వారంగా మనం ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. అందుకోసమే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా దేవాది దేవుడు తెలియపరిచినటువంటి మరొక మాట ఏమిటి అంటే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది చూడండి, ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక అని రాయబడి ఉంటుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రతి మంచి విషయములో దేవుని చిత్త ప్రకారము చేయుటకు ఆ దేవుడు మనందరినీ సిద్ధపరచునుగాక అని చెప్పేసి అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున దేవుని చిత్తాన్ని తెలుసుకున్నటువంటి మనము ఆ చిత్తానికి తల వంచి తండ్రి చిత్త ప్రకారముగా జీవించే వారముగా ఉంటూ పరలోక రాజ్యానికి సిద్ధపడుతూ ఉన్నామా? లేదంటే దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పటికీ దానికి లోబడకుండా దేవుని మీదే తిరగబడుతూ దేవుని చిత్తాన్ని ఎదిరించే వారముగా ఉంటూ నరకానికి వెళ్ళే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఈ రోజున ఈ వాక్యాలను ఆధారం చేసుకొని మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే, అసలు దేవుని చిత్తం ఏమిటి అనే అంశానికి సంబంధించి ఓ పదిహేను పదహారు విషయాల్ని త్వర త్వరగా మనం ఆలోచన చేసినట్లయితే చూడండి ప్రియులారా, దేవుని చిత్తము ఏమిటి అంటే మొదటిగా మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం ప్రకారము చిన్న పిల్లలు నశింపకుండుట దేవుని చిత్తం అంట. అంటే వారు దైవ మార్గములో ఎదిగి ప్రతి ఒక్కరూ కూడా రక్షింపబడుట దేవుని చిత్తమై ఉన్నది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభయో వచనం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా యేసు వైపు చూస్తూ నిత్య జీవాన్ని పొందుకొనుట దేవుని చిత్తమంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనో అధ్యాయం ఆరో వచనం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా సహోదర ప్రేమ కలిగి జీవించుట దేవుని చిత్తమంట. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం మనలో ప్రతి ఒక్కరూ కూడా పాపము విషయమై దుఃఖపడి ప్రతి ఒక్కరూ కూడా పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందుట దేవుని చిత్తమంట. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం నుండి పదిహేడో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే సమయమును సద్వినియోగం చేసుకునేటువంటి జ్ఞానము కలిగి జీవించుట దేవుని చిత్తం అంట. ఈ రోజుల్లో చాలామంది సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు, బుద్ధి లేని కన్యకల్లాగా. సమయం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు బాధపడితే, అప్పుడు దుఃఖపడితే, అప్పుడు ప్రాధేయపడితే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకే దేవుని చిత్తం ఏమిటి అంటే మనందరం సమయముకున్నటువంటి విలువను గుర్తించి సమయాన్ని పోగొట్టుకొనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ఆ దేవుని చిత్తమై ఉన్నదంట. ఇంకా మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే ఆరోదిగా దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం ప్రకారం మనందరం కూడా పరిశుద్ధులగుట లేదా జారత్వమునకు దూరంగా ఉండుట దేవుని చిత్తమై ఉన్నదంట. దేవుని నామానికి స్తోత్రం. చూడండి ప్రియులారా, ఏడోదిగా దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాల ప్రకారం పరిశుద్ధతను ఘనతను అనగా మనం కలిగి ఉన్నటువంటి సాక్ష్య జీవితాన్ని కాపాడుకొనున్నట్లు శరీరాన్ని ఏ విధంగా అదుపు చేయాలో తెలుసుకొని ఉండుట దేవుని చిత్తమంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఎనిమిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుట లేదా అక్రమముగా నడుచుకొను వారిని హెచ్చరించుట దేవుని చిత్తమై ఉన్నదంట. తొమ్మిదోదిగా దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారమే ధైర్యం చెడినటువంటి వారిని ధైర్యపరుచుట దేవుని చిత్తమై ఉన్నదంట. పదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం విశ్వాసంలో బలహీనులను చేర్చుకొని వారిని బలపరుచుట దేవుని చిత్తమై ఉన్నదంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇదే మాట మనకి రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో కూడా కనిపిస్తూ ఉంటది. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పదకొండోదిగా దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం అందరి ఎడల ఓర్పు కలిగి జీవించుట దేవుని చిత్తమై ఉన్నదంట. చూడండి, ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పన్నెండోదిగా దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం కీడునకు ప్రతి కీడు చేయకుండుట. అంటే మనకెవరైనా కీడు చేసినప్పటికీ వారికి మనం కీడు చేయకుండా మేలు చేయుట దేవుని చిత్తమై ఉన్నదంట. ఇదే మాట మనకి రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పదమూడోదిగా దెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం మనుషులందరి ఎడల మేలైనది చేయుటకు తాపత్రాయపడుట అంటే అందరికీ మేలు చేసే విషయంలో మనం తొందరపడుట లేదా త్వరగా మేలు చేసే వారంగా ఉండుట దేవుని చిత్తమై ఉన్నదంట. ఈ మాటలు మనకి రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, పద్నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుట దేవుని చిత్తమై ఉన్నదంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినదే మనుషులందరికీ సంతోషాన్ని ఇవ్వడానికి, మనం కోల్పోయినటువంటి దేవునితో సహవాసములో మరలా చేర్చుటకు, మనం కోల్పోయినటువంటి పరలోకంలో స్థానములో మరలా చేర్చుటకు. అందుకే దేవాది దేవుడు మనందరికీ సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి మనందరం కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుట దేవుని చిత్తమై ఉన్నదంట. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పదిహేనోదిగా థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం ఎడతెగక ప్రార్థన చేయుట దేవుని చిత్తమై ఉన్నదంట. అది ఏ సమయంలో కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కావచ్చు. చూడండి, మనము బాగున్నా బాగలేకపోయినా, ఎటువంటి స్థితిలో ఉన్నా, బాధలో ఉన్నా, దుఃఖములో ఉన్నా, కృంగుదలలో ఉన్నా, లేదా సంతోషంలో ఉన్నా, సమృద్ధిలో ఉన్నా, అన్ని వేళలా ఎడతెగకుండా ప్రార్థించుట దేవుని చిత్తమై ఉన్నదంట. మరి ఎల్లప్పుడూ మనము విసుకకుండా ప్రార్థించగలుగుతూ ఉన్నామా? చూడండి ప్రియులారా, పదహారోదిగా మనం ఆలోచన చేసినట్లయితే థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమై ఉన్నదంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్గా ఎవరు కనిపిస్తారంటే యోబు భక్తుడు. అతనికి అన్నీ కూడా సమృద్ధిగా ఉన్నప్పుడు, అంటే ఆస్తిపాస్తులు ఉన్నప్పుడు, కుమారులు ఉన్నప్పుడు, కుమార్తెలు ఉన్నప్పుడు, ధనవంతునిగా జీవిస్తూ ఉన్నప్పుడు, సుఖవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఒకానొక సందర్భంలో అన్నింటినీ కోల్పోయిన తర్వాత కూడా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఒక మాట ఏమిటి అంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అని చెప్పేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా యోబు భక్తుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం కూడా చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, ప్రతి విషయంలో మనం పొందుకున్నటువంటి మేలుల విషయంలో కావచ్చు, మనం పడుతున్నటువంటి బాధల విషయంలో కావచ్చు, లేదా మనం ఎదుర్కొంటున్నటువంటి శోధనల విషయంలో కావచ్చు, మనము పొందుకున్నటువంటి దేవుని సహాయము విషయంలో కావచ్చు, అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమై ఉన్నదంట. మరి రోజున మనం కృతజ్ఞతాస్తుతులు అన్ని విషయాల్లో చెల్లించగలుగుతూ ఉన్నామా? దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, ఇక చివరిగా పదిహేడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం, అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయబడునట్లు యుక్త ప్రవర్తన కలిగి ఉండుట దేవుని చిత్తమై ఉన్నదంట. చూడండి ప్రియులారా, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి దేవుని చిత్తం ఏమిటో. ఇప్పటి వరకు మనం పదిహేడు విషయాల్ని ధ్యానించినాం. అజ్ఞానంగా మాట్లాడే మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తమై ఉన్నది. మనం పరిశుద్ధంగా జీవించడం లేదా పవిత్రతను కాపాడుకోవడం, అందుకు జారత్వానికి దూరంగా పారిపోవడం దేవుని చిత్తమై ఉన్నది. అంతేకాకుండా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమై ఉన్నది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభు వారిలో విశ్వాసం ఉంచి నిత్య జీవాన్ని పొందుకోవడం దేవుని చిత్తమై ఉన్నదని చెప్పేసి ఎన్నో విషయాల్ని మనం ధ్యానించినాం. మరి మనం తెలుసుకున్నటువంటి ఈ దేవుని చిత్తానికి విలువిచ్చే వారంగా ఉన్నామా? దేవుని చిత్త ప్రకారముగా మన బ్రతుకులను మార్చుకునే వారంగా ఉన్నామా? లేదంటే దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పటికీ మనస్ఫూర్తిగా లోబడకుండా, మనస్ఫూర్తిగా ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా ఆయన చిత్తముకు విరుద్ధంగా ప్రవర్తించే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక అంటున్నాడు. చూడండి ప్రియులారా, దేవుని చిత్తాన్ని తెలుసుకున్నటువంటి మనము దేవుని చిత్త ప్రకారము చేయుటకు దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక అని చెప్పేసి భక్తుడు మాట్లాడిన రీతిగా మనందరం దేవుని చిత్తానికి తల వంచి ఆయన చిత్త ప్రకారము జీవించి మనందరం పరలోకంలోనికి ప్రవేశిద్దాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.